అందరికీ జై భీములు, ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒకసారి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వివిధ సంఘాల లీడర్లు అయితేనేమి, కులస్తులు అయితేనేమి, కుల పెద్దలు అయితేనేమి ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గతంలో కూడా 1987లో బుడగ జంగాన్ని స్థాపించడం జరిగింది మన పెద్దలు. ఆ తర్వాత 2000 సంవత్సరంలో నేను ఈ యొక్క ఉద్యమానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత విద్యార్థి యువజన సంఘంగా ఏర్పాటు చేసుకొని సేవ చేయడం జరుగుతుంది. ఇంకా రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ప్రతి ఒక్కరూ ఎక్కువ శాతము సర్టిఫికేట్లు ఇవ్వడానికి నా వంతు కృషి ఉంది. నేను ఇవ్వడం అన్ని ఈరోజు కొందరు నాయకులుగా చలామణి కూడా అవుతున్నారు అనేది కూడా సత్యం. నేను అవి కొందరు వర్ణిస్తూ వారే వారే ముందు వచ్చారు, నేనే జూనియర్ అంటున్నారు. అన్నిటికన్నా పెద్దల తర్వాత పెద్దలు స్థాపించిన సంఘంలో నేను పనిచేశాను, సంక్షేమ సంఘంలో. అప్పటికి ఇప్పటికి కూడా దాదాపు 25 ఏళ్ళ పోరాటం. 2000 సంవత్సరంలో నేను ఎక్కువ వచ్చాను, 25 సంవత్సరాలు కాబోస్తుంది ఇప్పుడు కూడా నేను పోరాటం చేయడం. కానీ సీనియర్ జూనియర్ అనేది కాదు, ఎవరు ఏ పని చేస్తున్నారు, జాతికి ఉపయోగపడే విధానం ఉందా లేదా అని చూడాలి. కానీ నా దురదృష్టవశాత్తు ఏంటంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో తిరగలేదు, అది వాస్తవం, సత్యం. కానీ తిరిగి కొన్ని వందరు యాత్రలు ఇతర అభివృద్ధి ఏమైనా చేసి ఏమైనా ప్రయోజనాలు ఉన్నవా, దానివల్ల జాతికి ఏమైనా ఉపయోగపడిందా అనేది ఆలోచించుకోవాలి. 100 సిక్స్లు కొట్టి ఎలాంటి ఒక 1 రన్లో ఓటమి అయినప్పుడు దాని ఓటమిగా ఏ విధంగా క్రికెట్లో మనం భావిస్తారో, క్రికెట్ యొక్క కప్పు ఏ విధంగా రాదో ఆ విధంగా ఎన్ని యాత్రలు చేసినా అనేది ముఖ్యం కాదు, జాతికి ఉపయోగపడే విధానం ఏమైనా ఉందా అనేది ఆలోచించుకోండి. గతంలో కూడా చెప్పాను నేను, కుమారస్వామి వినాయకుడు, అదేవిధంగా మన యొక్క ఆ విధానం స్వామి అయోధ్య రాముడు కూడా దేశవ్యాప్తంగా పరిపాలన చేయలేదు. కానీ అయోధ్య రాముని ఏ విధంగా మనం రాము పోల్చుకుంటున్నామంటే మంచిని కోరుకుంటున్నాం. ఆ విధంగా కూడా సంక్షేమ సంఘం చేసిన మంచిని మీరు ఒకసారి గమనించాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎవరు చేయలేని చరిత్ర ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘమే ఈ రోజు ఇంతవరకు సంఘం ఉపయోగపడుతుందంటే, ఎందుకంటే మేము మాకున్న ఎడ్యుకేటెడ్ పర్సన్ పరంగా, మాకున్న ఆలోచన పరంగా, మాకున్న ప్రముఖుల విధానం అన్ని టాలీ చేసినాకనే జీవోలు చట్టాలు ఏ విధంగా పోతే మనకు న్యాయం జరుగుతుంది అనే విధంగానే మా యొక్క విధానం ఉంటుంది, మా యొక్క దారి ఉంటుంది, మా యొక్క నడవడిక ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే కొన్ని బ్రీఫ్గా మేము ముందర ఉంచుతున్నాను. 24/9/2025న గౌరవ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది, మా కర్నూలు వాసి, అదేవిధంగా ఈ ఉమ్మడి కర్నూలు వాసి. 29/7/2019న కూడా నందికొట్కూరు శాసనసభ్యులు దళితుడు అయినటువంటి తోగూరు ఆర్థర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. తర్వాత 7/2/2024న ఆర్థర్ గారు అయితేనేమి, అదేవిధంగా కాటసాని గారు అయితేనేమి బుడగ జంగాల గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. 22/11/2014 ఎస్వి మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా భూమా అఖిలప్రియ గారు, కేవీఆర్ మూర్తి గారు, వీళ్ళు ముగ్గురు కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. తర్వాత 15/3/2017న జయ నాగేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా గొల్లపల్లి సూర్యారావు గారు మాట్లాడడం జరిగింది. అదే ఈ విధంగా అసెంబ్లీలో కూడా అంటే 2025, 2024, 2014, 2017 బుడగ జంగాల గురించి అసెంబ్లీలో, మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా గానం వినిపించి మన చరిత్రను చూపించిన విధానంలో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఎక్కువ ఉంటారంటే అది కర్నూలు వాసులు. కానీ ఒకసారి మీరు పరిశీలించండి, రికార్డు గమనించుకోండి. ఆ అసెంబ్లీలో మాట్లాడిన ప్రజాప్రతినిధులు ఎక్కువ శాతం మా రాయలసీమ వాసులే ఉండరు. అదేవిధంగా అది కూడా కర్నూలు వాసులే ఎక్కువ మాట్లాడిన అనేది కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను. ఇది రికార్డుగా మీరు కూడా పరిశీలించవచ్చు అని కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పార్లమెంటులో కూడా ఒకసారి మీరు పరిశీలిస్తే 11/3/2025న బైరెడ్డి శబరి గారు, శ్రీమతి బైరెడ్డి శబరి గారు మాట్లాడడం జరిగింది. 4/4/2022న డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, కర్నూలు ఎంపీ గారు మాట్లాడడం జరిగింది. 9/2/2021న కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, వంగ గీత విశ్వనాథం గారు మాట్లాడడం జరిగింది. 12/2/2019న గౌరవ బుట్టా రేణుక గారు, అదేవిధంగా 7/5/2012న కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు, రాయపాటి సాంబశివరావు గారు మాట్లాడడం జరిగిందని కూడా చెప్తున్నాను. పార్లమెంట్లో ఎక్కువ శాతం ఈ పార్లమెంట్లో మాట్లాడిన వాయిస్ కూడా మా కర్నూలు జిల్లా వాసులు, రాయలసీమ వాళ్ళే ఎంపీలు మాట్లాడారని కూడా మీరు గుర్తించుకోవాలని తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా కాకుండా 23/6/2016న టీడీపీ తరఫున మినీ మహానాడులో తీర్మానం చేసి కర్నూలు జిల్లాలో బుడగ జంగాల్లో కూడా మనం ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పి మినీ మహానాడులో తీర్మానం చేయించడం జరిగింది. అదేవిధంగా మన ప్రజెంట్గా 2025లో జరిగిన మినీ మహానాడులో కూడా నందికొట్కూరులో కూడా మినీ మహానాడులో తీర్మానం చేసి బుడగ జంగాలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పి వాళ్ళ యొక్క తీర్మానంలో పంపించడం జరిగింది. అదేవిధంగా 22/10/2012న టీడీపీ ప్రతిపక్షంగా ఉన్నటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన యాత్రలో వచ్చినప్పుడు పత్తికొండలో లేఖ కూడా ఇప్పించుకోవడం జరిగింది. బుడగ జంగాలకు మేము వస్తే న్యాయం చేయాలని ప్రతిపక్షానికి ముఖ్యమంత్రి వాళ్ళు కూడా లేఖ రప్పించిన చరిత్ర కూడా ఈ ప్రాంత వాసులకి దక్కుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, డిప్యూటీ సీఎం గారు కూడా బుడగ జంగాలకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళ యొక్క లేఖలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అయితేనేమి, ప్రభుత్వానికి అయితేనేమి 28/9/2015న పంపించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఓఆర్జీలో అనేది ఇప్పుడు ప్రజెంట్ గా పెండింగ్ లో ఉన్నదని చెప్పడమే కాకుండా అక్కడ పోయి మాట్లాడి అక్కడ ఎవిడెన్స్ కూడా మేము సేకరించుకొని 10/12/2024 అయితేనేమి, 25/4/2025 అయితేనేమి పెండింగ్ లో ఉన్నట్టు సంబంధించిన అధికారుల ద్వారా కూడా మా కాడ ఈ రోజు లేఖలు ఉన్నాయి. అది ఉన్నందుకే మన గౌరవ కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి ద్వారా ఓఆర్జీలో పెండింగ్ ఉందని చెప్పడం జరిగింది. ఈ వాస్తవాలు, ఈ రికార్డు కూడా మీరు గమనించాలి. ఏ సంఘం చేస్తున్నా దానికి ఒకసారి పునరావృతం చేసుకోవడానికి, మీకు ఈ మేల్కొల్పోవడానికి ఈ వాయిస్ వినియోగించడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గౌరవ జేసీ శర్మ గారు తన నివేదిక ఇచ్చేటప్పుడు కూడా రిజిస్టర్ నెంబర్ 194/2014, బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇచ్చిన డేటాలో బోగస్ కులాలు వీళ్ళు చెరబడరని ఒక తీర్మానము, ఒక అగ్రిమెంట్ ఇచ్చారు. దీని మీద చర్యలు తీసుకొని రేపు చట్టం అయ్యేటప్పుడు కూడా ఆయన స్వయాన గవర్నమెంట్కి లేచిన లెక్క కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కాకుండా బోగస్ కులాలు మన కులంలో చొరబడకూడదని చెప్పి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 28/9/2018 కూడా ఇటు సాంఘిక సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్కి అయితేనేమి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి అయితేనేమి, అందరికీ ఎక్కడైనా ఫుల్ స్టాప్ పెట్టడానికి మా వంతు సంక్షేమ సంఘం పనిచేసిందని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత సుదీర్ఘంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సంఘాలు ఉండొచ్చు, దాన్ని నేను స్వాగతిస్తున్నాను. ఎందుకంటే సంఘాలు ఎక్కువ ఉండడం వల్ల జాతికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే సంఘాలు ఎక్కువ ఉండడం వల్ల, 5 సంఘాలు ఉండడం వల్ల ఎవరంతకు వాళ్ళు గొప్ప చెప్పుకుంటూ జాతికి అన్యాయం చేస్తున్నామని కూడా నేను తెలియజేసుకుంటాను. ఎందుకు అంటున్నానంటే నేను పోయినప్పుడు విజయవాడ అయితేనేమి, ఢిల్లీకి అయితేనేమి మేము పోయినప్పుడు కొందరు ఏం చెప్తారు, మేమే సార్ బుడగ సంఘం, వేరే సంఘాలు కాదు అని ఒకటి చెప్పడం. అదేవిధంగా సీరియల్ నెంబర్ 9లో ఉన్నాం, బుడగ జంగము మేమే అని ఒక ఆయన పెద్ద ఆయన చెప్పడం. తర్వాత ఒకరేమో ఎస్సీలో పెట్టాలి, ఎస్సీలో పెట్టకపోతే అది మాకు సర్టిఫికేట్ వద్దు, మాకు ఇవ్వద్దండి, ఏ ఆన్లైన్లో పెట్టద్దని ఒకరు రిపోర్ట్ ఇవ్వడం. తర్వాత ఒకరేమో మేము సీరియల్ 5 లక్షల జనాభా ఉన్నాం, మాదే పెద్ద సంఘం అని ఒకరు చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ అప్పటికీ సంక్షేమ సంఘం పునాదిలో పెద్దలు స్థాపించే సంఘం ఒక రికార్డెడ్, ఒక భద్రతగా, ఒక వాస్తవాలుగా క్షుణ్ణంగా ప్రభుత్వ అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులకైతేనేమి నోరులో వాళ్ళకు వాస్తవాలు చూపించడం వల్ల వాళ్ళ నోరు విప్పలేని విధానంలో వాస్తవాలు చూసిన తర్వాత ఆ కోణంలోనే పరిశీలించి న్యాయం చేసే విధంగా పోయే సంఘం ఏదంటే అది సంక్షేమ సంఘం. ఆ విధంగా మేము రికార్డెడ్గా వాస్తవాలు గవర్నమెంట్ యొక్క రికార్డులు, జనాభా సర్వే ఎంత ఉంది, మరి మేము చెప్పే సర్వే ఎంత ఉంది, అదేవిధంగా ఇప్పుడు ఆన్లైన్లో సర్టిఫికేట్ లేకపోవడం వలన జరుగుతున్న అన్యాయం ఏంది, మరి ఇది ఎస్సీలో చట్టబద్ధ కల్పించే ఢిల్లీ పోవాలా, ఢిల్లీలో చట్టబద్ధ అయ్యేంత వరకు టైం కాలయాపన అవుతుంది. ఆ కాలయాపన ఖచ్చితంగా ఎంతమంది ఏం చెప్పినా మేము గతంలో కూడా చెప్పాం. ఇదో ఇక్కడ చూసుకోండి, బేడ బుడగ కుల ఆత్మగౌరవ పోరాట పుస్తకం కూడా చెప్పారు. ఎస్సీ జాబితాలో బుడగ జంగం 2000 నాటి ఉత్తర్వుల్లో సవరణ చేయాలి. అంటే ఇక్కడ బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే మనకు నిజంగా చట్టబద్ధ సర్టిఫికేట్లు వస్తాయి. లేకపోతే ఏమైనా మైగ్రేషన్ అన్నా లేదా ఏమైనా ఆన్లైన్లో ఎస్సీ అనే సర్టిఫికేట్ తీసుకున్నా అవి చెల్లవు, చెల్ల నేరం అని కూడా మేము అప్పుడు చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఇంకా మాయ మాటలు చెప్తూ ఇంకా మబ్బ పెడుతూ ఎవరంతా వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఏదో స్వాస్థ్యమైన పరిష్కారం చేసుకోకుండా ఓ గొప్ప విధానంతో ఏదో చట్టాలు అవి చూపించి అవి చూపించినా కదా మాకు నా సర్టిఫికేట్ ఇవ్వండి ఎస్సీ అంటే ఎవరు ఇవ్వరు, అది ఇవ్వడానికి కూడా కుదరదు అనేది ఒకసారి మరొక మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత సుదీర్ఘంగా ఉన్నప్పుడు వాస్తవాలతో ఇప్పుడు కేంద్రం ఉండేదానికి చట్టబద్ధ చేయడానికి ప్రణాళిక వేసుకోవడానికి పోవాలా, పోయే ముందగా ప్రణాళికలు చేసుకోవాలి. ముందు పోయినప్పుడే మనం విజయం సాధించుకోగలుగుతాం, శాశ్వతంగా ఉంటది. ఈ రోజు మరొకసారి నేను తెలియజేస్తున్నాను, ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఇటు మహారాష్ట్రలో లేని విధంగా మనం కానీ చట్టబద్ధ చేసుకుంటే రేపు వాళ్ళకే మనము ఆదర్శంగా నిలబడతాం. వాళ్ళకు కూడా ఏమైనా నష్టం జరిగితే కూడా ఆ ప్రాంతాలను కాపాడే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన సంఘం ఉండబోతుంది, ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ సంఘం. అలాంటప్పుడు మనం ఇది ఇంత సుదీర్ఘమైనది వాస్తవాలు గమనించి, యథార్థాలు గమనించి నడవడికను నడుచుకునే విధంగా ఉండాలని నేను తెలియజేసుకుంటున్నాను. కానీ కొందరు చెప్తూ ఉంటారు, కొన్ని సోషల్ మీడియాలో ప్రతి ఒక్క దానికి స్పందించాలంటే మేము స్పందించలేము. మీరు ఇచ్చే వాయిస్ కూడా మేము మా రిప్లై ఇవ్వాలంటే ఇవ్వలేము. కానీ ప్రతి ఒక్క పదే పదే నేను తెలియజేసుకుంటున్నాను, జేఏసీ కానీ ఏదైనా ఏర్పాటు కావాలనుకుంటే దయచేసి కుల పెద్దల్లారా ఆలోచించండి. ఒక చిన్న అన్నదమ్ములు తగాదాలు జరిగినా, లేదా భార్య భర్తలు కొట్లాడుకున్నారన్నా, లేదా ఘర్షణ జరిగిందన్నా కూడా చిన్న కప్పలు తీసుకుని ఇరు వర్గాలు కూర్చోబెట్టి మాట్లాడుకుని పెద్ద మనుషులు గొప్పతనం చూపించుకుంటారే ఈ రోజు జాతికి నష్టపోటు జరుగుతుంది. మరి నష్టం జరిగినప్పుడు ఇటు రాయలసీమలో ఉన్న పెద్దలు అయితేనేమి, అక్కడి నుంచి కోస్తాలో ఉన్న పెద్దలు అయితేనేమి, ఉన్న ఒక నలుగురు ఎనిమిది మంది కూర్చొని, అయ్యా మీరు ఈ ఐదు సంఘాలు ఖచ్చితంగా రావాలి, ఈ సంఘానికి న్యాయం చేసే విధంగా ఎవరెవరి కాడ ఏ ఉంది ఏముంది అనేది ఒక పరిశీలించి ఒక నా జాతికి ఉపయోగపడే విధంగా ఒక ప్రణాళిక వేసే విధంగా ఉన్నప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. కానీ ఎవరికో భయపడుతున్నామని చెప్పి, ఎవరో అంగువారు బట్టలు నేర్పుతున్నారని చెప్పి మీరు మొబ్బై పెట్టుకుంటూ వాళ్ళ తలలో ఉంచుకుంటూ మీరు వాస్తవాలని దాచి వేసుకుంటూ పోతే జాతికి నష్టం చేసిన వారుగా ఉంటారని నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ సంఘం లీడర్లైనా సరే ఎవరైనా భయపించినా కూడా వాడు మూర్ఖుడేస్తాడు. జాతికి చెందిన ప్రతి ఒక్క వ్యక్తికి మా సంక్షేమ సంఘం తరఫున తెలియజేస్తున్నాం. వాళ్ళు మా శత్రువులైనా సరే వాళ్ళకి మేము సర్టిఫికేట్ ఇప్పిస్తాం. కానీ మన కులం కాని వాళ్ళని మేము ప్రోత్సహించాం, సహకరించాం. రేపటి భవిష్యత్తులో మన బుడగ జంగాల విద్యార్థులకు, భవిష్యత్తు బిడ్డలకు నష్టం చేసే విధంగా ఉండమని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాటని ఖచ్చితంగా తెలియజేస్తున్నానంటే గతంలో మన పెద్దలు చేసిన తప్పిదాల వల్లనే మనం వివిధ రకాలుగా ఉండడం వల్లనే ఇప్పటి వరకు కూడా మనం సాధించుకోలేకపోతున్నాం. దాదాపు 25 సంవత్సరాలు గడుస్తున్నా కూడా మనం ఒక కమిట్మెంట్ మీద ఒక రిజర్వేషన్ పరంగా పోలేకపోతున్నాం. దానికి ఎందుకు మన పెద్దలు వివిధ రకాలుగా పోవడం వల్లే అనుకున్నాం. ఇప్పటికైనా సరే మనం బేడ బుడగ కులానికి ఒక కమ్యూనిటీ పెట్టి ఒక ప్రణాళిక, ఒక భద్రతగా పెట్టి మన వాళ్ళ రక్షణకు కవచంగా ఏర్పాటు చేసుకోకపోతే రేపు భవిష్యత్తులో మన పిల్లలు నాశనం అయిపోతారు. దీన్ని ఈ యొక్క వృక్షాన్ని కాపాడినా ఫలం కాసినా ఆ ఫలం మన వాళ్ళకి దక్కకుండా వేరే వాళ్ళకి దక్కే విధంగా ఉంటది. కాబట్టి దానికి 100కు 100% మా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం మన జాతికి చెందిన వాళ్ళకే ఉంటాం. దాని వైపు ప్రణాళిక వేయండి. ఆ విధంగా రూపురేఖలు ఏర్పాటు చేస్తే దాన్ని కట్టుబడి ఉంటాం. కానీ ఎవరో మాయమాటలు చెప్తూ, ఎవరో భయభ్రాంతులు చేస్తూ వాళ్ళు ఏదో మాయం చేస్తే వాళ్ళకి భయపడాల్సిన అవసరం కూడా లేదని తెలియజేసుకుంటాం. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తరఫున కూడా జిల్లాలో పర్యటన ఏర్పాటు చేసుకుంటాం. ఎందుకంటే మా అంతిమ లక్షణం విజయం సాధించినాకనే గ్రామాలు జిల్లాలో పోవాలనుకున్నాం. అంతకన్నా ముందర ఒకవేళ ఉంటే ఖచ్చితంగా త్వరలోనే మేము కూడా జిల్లాల పర్యటన పెట్టుకుంటాం. ఎవరికి భయపడద్దండి. జాతికి చెందిన వారికి మాత్రమే మేము రక్షణ కల్పిస్తాం. ఆ విధంగా ప్రణాళికలు వేసుకొని ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా సంక్షేమ సంఘానికి కోస్తా ప్రాంతంలో ఎవరు సహకరించింది లేదు, ఆర్థిక విధానాలు కానీ ఏదే కానీ అయినా కూడా మీకు జవాబుదారితనంగా మేము పనిచేస్తున్నాం. మీరు వేసిన ప్రశ్నలకు మేము సమాధానం చెప్తున్నాం. మా ఊరిలో ఎవరైనా మాకు ఫోన్ కాల్ చేసినా కూడా ఈ రూట్లో పోవడానికి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన జాతి వ్యక్తులను కాపాడడమే మన లక్షణం, మా లక్ష్యం. కానీ మన జాతి వ్యక్తులను అన్యాయం చేసే విధానం కాదు, జాతి ప్రయోజనం కాపాడే విధంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటాను. ఇప్పుడు కూడా తెలుసా, మీరు పదే పదే ఎవరు ఫోన్ చేసినా విమర్శలు ఉంటే మీకు మీకు పడవు అంటున్నారు. నాకు ఇప్పటి వరకు నా ఆత్మసాక్షి చెప్తున్నా, నా మనస్సాక్షి చెప్తున్నా, నాకు ఎవరి మీద విభేదాలు లేవు, ఈర్ష్యలు లేవు, దోషాలు లేవు. కానీ జాతి ప్రయోజనాలు నష్టం కలిగించేటప్పుడే మాత్రమే నేను ప్రశ్నిస్తాను. వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎన్ని సంఘాలలో ఎన్ని లీడర్లు ఉన్నా సరే కానీ నేను జాతికి సక్రమైన విధానంలో పోయినప్పుడు మాత్రమే స్వాగతిస్తాను. కానీ అన్యాయం చేసేదాన్ని ఎప్పటికైనా నేను ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఆ జాతికి చెందిన వ్యక్తిగా, ఆ జాతిగా ఒక కొన్ని ఏళ్ల నుంచి నేను ఈ పోరాటం చేస్తున్నా కాబట్టి జాతికి మంచి చేసే విధంగానే వైపే ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే నేను ప్రశ్నిస్తాను. వారు కూడా మార్పు చెంది ఇప్పటికైనా సరే తప్పు చేసిన వాడు మార్పు చెంది జాతి ప్రయోజనం కాపాడే విధంగా ఉంటే మీరు కూడా చరిత్రాత్మకంగా నిలిచిపోతారు. లేకపోతే మీరు చేసినదల్లా వ్యర్థం అవుతుందని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. అలాంటి వారికి సహకరించిన వాళ్ళు కూడా మూర్ఖులుగా మిగిలిపోతారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంత విధంగా ఇంత కఠోరంగా ఉన్నప్పుడు కూడా వాస్తవాలను, యథార్థాలను సంక్షేమ సంఘం చూపించింది. ఆ విధంగా నడుస్తుంది. పని చేస్తాం, పని చేయమని చెప్తాం, పని చేస్తాం, పని చేయమని చెప్పేది సంక్షేమ సంఘం. ఆ పని చేసి రిజల్ట్ను కూడా మేము ఎప్పటికప్పుడు రిజల్ట్ చూపిస్తాం. మళ్ళీ మేము ఎక్కడ సభలు పెట్టలే, సత్కారాలు చేయలే. కానీ ఏ విధానం లేకపోయినా పని నాణ్యతలో ముందుండేది సంక్షేమ సంఘం అనేది మీరు గుర్తించుకోండి. కాబట్టి ఆ విధంగా ప్రయాణం చేసే విధంగా మన జాతి ప్రజలందరూ కూడా మరొకసారి ఆలోచించి మంచిని గ్రహించి మంచి వైపు అడుగులు వేసినప్పుడే విజయం త్వరలో కేంద్రంలో కూడా చట్టబద్ధ చేసుకుని మన జాతిని రక్షించుకుంటామని కూడా తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.